Welcome to Bird Media. నేను వైష్ణవి. విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సు ఊహించని దానికంటే ఎక్కువ విజయాన్ని సాధించింది. ప్రపంచంలోని పలు చోట్ల నుంచి ప్రముఖ పరిశ్రమల ప్రతినిధులు వచ్చారు. ప్రతి సందర్శకుడు ఎంఓయూలోకి వెళ్ళకపోయినా, ప్రతి ఎంఓయూ తర్వాత పెట్టుబడి రూపంలో మారకపోయినా కూడా ఈ కార్యక్రమం ద్వారా ఒక బలమైన వేదిక మాత్రం ఏర్పడింది. ఈ గ్రౌండ్ ద్వారా ఏపీ ప్రభుత్వం, అధికారులు కంపెనీలతో నిరంతర సంబంధాలు కొనసాగిస్తూ పెట్టుబడులను నిజమైన పనులుగా మార్చే అవకాశాన్ని కూడా పొందుతున్నారు. అసలు సవాలు ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. సదస్సులో అయితే 13 లక్షల కోట్లకు పైగా ఒప్పందాలు జరిగాయి. వీటిలో కనీసం సగం ఎంఓయూలు వచ్చే ఏడాదిలోనే భూస్థాపన దశకు చేరితే గనక రాష్ట్రానికి ఇది ఎంతో పెద్ద కోత అని చెప్పొచ్చు. ఇక ప్లాంట్ నిర్మాణం మొదలైన తర్వాత చాలా కంపెనీలు 1 లేదా 2 సంవత్సరాల్లో ఉత్పత్తిని స్టార్ట్ చేయగలవు. కొన్ని సంస్థలు అయితే ఇంకా వేగంగా కూడా కార్యక్రమాలు చేపడతాయి. అందువల్ల ఒప్పందాల కంటే వాటిని అమలు చేయించే పని ఏపీ ప్రభుత్వానికి మరింత ముఖ్యమవుతుంది. ఇక పెట్టుబడులు ఏర్పాటు చేసే నిర్ణయం కంపెనీలకు ఒక్కసారిగా వచ్చేది కాదు. వారికి రాయితీలు, ఇన్సెంటివ్లు, దానికి తగ్గ భూమి, మౌలిక వసతులు వంటి అనేక అంశాలు కూడా నిర్ణయాత్మకంగా ఉంటాయి. కొన్ని సంస్థలు ప్రభుత్వాలు అంగీకరించలేని కోరలు కూడా పెడుతూ ఉంటాయి. అలాంటి వాటిని సహజంగానే ప్రక్రియలో తప్పిపోతాయి. ప్రతి కంపెనీ యాజమాన్యం ఆలోచన విధానం వేరువేరుగా ఉండటంతో వారిలో వ్యవహరించే తీరు కూడా ప్రత్యేకంగా ఉండాలి. సరిగ్గా డీల్ చేస్తే ఏపీలో విజయ శాతం పెరుగుతుంది. అయితే ప్రజలకి కూడా పెట్టుబడుల పురోగతి గురించి స్పష్టమైన సమాచారం అందటం అవసరం. అలాంటి పారదర్శకత కోసమే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఒక ప్రత్యేక వెబ్సైట్ను ఏర్పాటు చేయబోతోంది. సదస్సులో జరిగిన ఎంఓయూలతో పాటు ప్రభుత్వ ఏర్పాటుకు తర్వాత కొత్తగా కుదుర్చుకున్న ఒప్పందాలను కూడా అందులో చూపించాల్సి వస్తుంది. ప్రతి కంపెనీ పనులు ఏ దశలో ఉన్నాయో, ఎప్పుడు ఉత్పత్తి ప్రారంభించబోతున్నాయో, ఇప్పటి వరకు ఎంతమంది అందులో ఉద్యోగులను నియమించుకున్నారో వంటి వివరాలు కూడా అందులో పొందుపరచబోతున్నారు. ఇలా సమాచారాన్ని అంతా అందుబాటులో ఉంచితే ప్రజలకి ప్రచారము కలుగుతుంది. వాళ్ళు వాస్తవానికి కూడా తేలిగ్గా పోల్చుకోగలుగుతారు. ముందు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యమని మంత్రి నారా లోకేష్ ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వం ఈ లక్ష్యాన్ని చేరుకుంటే అభివృద్ధి పట్ల ప్రజల్లో విశ్వాసం కూడా పెరుగుతుంది. అందుకోసం తెచ్చిన కంపెనీ వివరాలు, అందించిన ఉద్యోగుల సంఖ్య, ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలు కూడా అన్నీ అందుబాటులో ఉండాలి. ఇవన్నీ ప్రజలకు కనిపిస్తే పెట్టుబడుల సదస్సు నిజంగా రాష్ట్రానికి ఉపయోగపడినట్లు అవుతుంది.